Uttarandhra ముందుకు వెళ్ళాలి అని అంటే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇమీడియట్గా రావాలి అని చెప్పి ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే chandrababu నాయుడు గారు ఉత్తరాంధ్రలో ఉండేటటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్కి ఆయన వచ్చి అక్కడ రివ్యూ చేసి టైం ఫిక్స్ చేసి ఈ టైంలోగా దీన్ని పూర్తి చేయాలి అనేటటువంటిది ఒక ప్రణాళిక ప్రకారం ఆయన చేస్తుంటారు. ఏదో అభివృద్ధి చేస్తాం, ఉత్తరాంధ్రాన్ని బాగు చేస్తామని డొల్ల కబుర్లు కాకుండా ఏది చేసినా ప్రణాళికాబద్ధంగా చేయటం అనేటటువంటిది chandrababu నాయుడు గారు దాని రిజల్ట్స్ కూడా ఆయన సాధిస్తారు. అందులో భాగంగానే ఈవేళ Uttarandhra airport, international airport భోగాపురంలో వస్తుంది. అది రావటం వలన ఇప్పుడు భావనపాడులో ఉండేటటువంటి పోర్ట్ ట్రస్ట్ ఏదైతే వస్తుందో ఆ పోర్టు కూడా శరవేగంగా కట్టడానికి మరొక అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరాంధ్రలో త్రిబుల్ IT చేస్తే పేద పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళే త్రిబుల్ ఐటీలోకి వెళ్తారు. గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు త్రిబుల్ ఐటీని కూడా శ్రీకాకుళంలో, ఉత్తరాంధ్రలో పెట్టడం జరిగింది. అలాగే పెట్రోలియం యూనివర్సిటీ కూడా ఇక్కడ విశాఖపట్నంలో పెట్టడం జరిగింది. ఇదే కాకుండా ఇప్పుడు అనేకమైనటువంటి టా టీసీఎస్ కానీ మిగతా టెక్నాలజీకి సంబంధించినటువంటి అన్నీ కూడా పిల్లలకు ఉద్యోగాల కోసం, IT ఉద్యోగాల కోసం వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది అభివృద్ధి కోసం. మరి రాజకీయంగా కూడా అభివృద్ధి చెందితేనే కదా ఉంటాయి. అందుకోసమే సెంట్రల్ క్యాబినెట్లో ఒక మంత్రి రామ్మోహన్ నాయుడుకి ఇచ్చారు. సెంట్రల్ క్యాబినెట్లో కూడా ఈరోజు uttarandhra ప్రతినిధిని పెట్టాడు chandrababu నాయుడు గారు. మరి ఉత్తరాంధ్రలో అనేక పదవులు చేసినటువంటి వ్యక్తి, ఇరవై రెండేళ్ళు మంత్రిగా చేశారు అశోక్ గజపతిరాజు గారు. ఇరవై రెండేళ్ళలో ఐదేళ్ళు కేంద్ర మంత్రిగా పనిచేశారు. మరి ఈ రోజున మళ్ళీ ఆయన్ని గవర్నర్గా uttarandhra నుంచి నియమించారంటే రాజకీయంగా కూడా ఉత్తరాంధ్రాన్ని డెవలప్ చేయాలనేటటువంటిది ఎప్పుడు కూడా chandrababu నాయుడు గారి మనసులో ఉంది.